హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను మాగాయ పచ్చడి పెడదాం అనుకుంటున్నాను. మాకు తెలిసిన వాళ్ళు, మా సీనియర్ సిటిజన్లో ఒకరు మామిడికాయలు ఇచ్చారు, వాళ్ళకి చెట్టుకు ఉన్నాయని. సర్లే 7-8 కాయలు ఉన్నాయి, చిన్న చిన్నవైనా ఈ మాగాయ పెడదాంలే అని చూపిద్దామని చెప్పి శుభ్రంగా కడిగానండి. కడిగి తుడిశాను. మంచి గుడ్డతో, అంటే కొత్త గుడ్డతో తుడవద్దు, ఈ నుసేయి పోవు మామిడికాయకి. ఇటు శుభ్రంగా తుడుచుకొని, బాగా శుభ్రంగా తుడుచుకొని ఆరిపోవాలండి. అన్నీ శుభ్రంగా తుడుచుకున్నానండి. ఆన్ చేశాను అనుకొని కెమెరా చెక్కు తీస్తున్నాను. అన్నిటికీ ఇట్లా శుభ్రంగా తుడిచినాక చెక్కు తీసుకోవాలి. ఇట్లా మొత్తం తీసుకోవాలండి. తీపిగా ఉన్న కాయలు వాడద్దండి, మాగాయకి బాగోదు. ప్లస్ ఈ కాయ ఆ కాయ అనేం లేదు, ఏ కాయ అయినా పర్లేదు, కొంచెం డాలున్న కాయ అయినా పర్లేదు, కానీ తీపి వస్తే మట్టుకు మాగాయ అస్సలు బాగోదు. ముక్కలన్నీ అట్లా కట్ చేసుకున్నానండి. ఇవి కొలుసుకున్నాము. ఇప్పుడు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఇంకొక కాయ ఉందండి, అది కట్ చేస్తాను. 4 అవుతాయి. ఇదిగోనండి 4 కప్పులైనవి. దీని కొలత ఏంటంటే 9 మామిడి ముక్కలైతే ఒకటి ఉప్పు వేయాలండి. ఇప్పుడు మనకు 4 అయినాయి కదా, అందుకని నేను రాళ్ళ ఉప్పు వాడుతున్నాను. సగానికన్నా తక్కువే వేస్తాను, ఎక్కువ వేస్తే బాగోవండి ఇది. ఇదండి 9 మామిడి ముక్కలు అయితే కొంచెం ఎల్తుగా ఉప్పు వేయాలండి, ఒకటి వేయాలి. ఇదిగోండి ఇట్లా వేసాను.
కొంతమంది పసుపు ఎందుకు వేస్తున్నారని అడుగుతారు. వేయాలండి, ఫస్టే పసుపు వేస్తేనే ఆ మాగాయకున్న రుచి తెలుస్తుంది. పసుపు ఒక స్పూన్ సరిపోయిద్దండి. దీన్ని ఇలా కలిపి బాగా ఓటొచ్చే వరకు ఉంచి 2 రోజులు ఓటొచ్చి వస్తుందండి. అప్పుడు దాకా దీన్ని ఇట్లా మధ్య మధ్యలో కదిలిస్తూ మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి మనం. మళ్ళీ రేపు చూద్దామండి. ఇది 9 గ్లాసులు మామిడికాయ ముక్కలు అవుతే కొంచెం నిన్న కొంచెం పిండి ఎండబెట్టి, మరీ ఎక్కువసేపు వద్దండి, ఒక 4 గంటలు చాలు. అంతకన్నా ఎక్కువ ఎండబెడితే మాగాయ పచ్చడి బాగోదు. చాలామంది తెలియక తెగ ఎండబెడతారు, అదేనా ఇంకా బిగుసుకుపోయి ఉంటుంది. నేను 9 గ్లాసులకు ఒక గ్లాసుకి తక్కువగానే ఉప్పేసాను. ఇప్పుడు ఒక గ్లాసుకి తక్కువగానే కారం వేస్తున్నాను, ఎక్కువ వద్దు. మాగాయి పెరుగన్నంలోకి, పప్పు వేసుకొని వేడేడి అన్నంలోకి బాగుంటుంది. చాలండి, అంతకన్నా వద్దు. ముక్కాలు గిద్ద 9 గ్లాసులకు ముక్కాలు గిద్ద ఉప్పు, ముక్కాలు గిద్ద కన్నా కొంచెం తక్కువగా కారం. దీంట్లో మెంతులు 2 స్పూన్లు సరిపోతాయండి. దీనికి నువ్వుల నూనె పెట్టుకుందాము తిరగమాతకి. యాక్చువల్గా నీరు బాగా వస్తుందండి మామిడికాయలకి. ఈసారి ఎందుకో మామిడికాయలకి నీరు రాలేదు. గ్యాస్ వెలిగించుకొని నూనె పెట్టుకుందామండి. దీనికి నువ్వుల నూనె కానీ వేరుశనగ పప్పు నూనె కానీ బాగుంటుంది. సన్ఫ్లవర్ నూనె పచ్చళ్ళకి దేనికి వాడద్దండి, అస్సలు బాగోదు సన్ఫ్లవర్ నూనె. ఇదిగోండి నువ్వుల నూనె, ఇది నువ్వుల నూనెను. నూనె కాగేలోపు మనం వెల్లుల్లి కొట్టుకుందామండి. పై తొక్కేం తీయని అవసరం లేదు. చాలండి, కచ్చా పచ్చాగా చాలు. మరీ మెత్తగా చేసినా కూడా బాగోదు. ఇట్లా అన్నప్పుడు ఇట్లా తొక్కు వస్తుంది కదా, అది తీసేస్తే సరిపోతుంది. కొనేటప్పుడు మరీ పేస్ట్గా చేసినా, మరీ ఈ ఎల్లుల్లి గర్భాలకి తొక్కు లేకుండా చేసినా అసలు బాగోదండి.
కాగిందండి. మాగాయ పచ్చడిలో కంపల్సరీగా ఇంగ ఉండాలి, మెంతు పిండి ఉండాలి, అండ్ ఆవాలు వద్దండి, ఆవు పిండి వద్దు. తిరగమాతకి మినపప్పు వేసాను, పచ్చెనపప్పు వేసాను, ఇప్పుడు ఆవాలు వేసాను, జీలకర్ర వేసాను, ఎండుమిరపకాయ, పసుపు ముక్కల్లో వేసాము. ఇప్పుడు కూడా కొంచెం పసుపు వేద్దాము. ఇంగువ అండి, ఇంగువ కొంచెం ఎక్కువగానే వేయండి, బాగుంటుంది, కమ్మ వాసన వస్తుంది. దోశల్లో భలే ఉంటుందండి మాగాయ పచ్చడి. దోశల్లోనూ పెరుగన్నంలోనూ కొంచెం జ్వరం తగిలి మనకు పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు చాలా బాగుంటుంది. చిన్న వెల్లుల్లి వేసానండి, వెల్లుల్లి కొంచెం వేగనిద్దాం. ఈజీయే కానీ కొంచెం టైం ప్రాసెస్ అండి ఇవన్నీ. 2 రోజులు 3 రోజులు నీళ్ళలో ఉప్పులో మగ్గబెట్టి ఒక ఎండాకాలం బాగా ఎండలో ఒక బాగా 2 రోజులు అంటారండి, వద్దు, 2-3 రోజులు వద్దు, ఒక 4 గంటలు ఎండబెట్టేసేసి కొంచెం అయిపోయినాక మనం పచ్చడి పెట్టుకోవటమేను. అయిపోయిందండి, గ్యాస్ ఆపేస్తున్నాను. పచ్చడి ఏవి ఎలా చేసుకోవాలో అలానే చేసుకోవాలమ్మా. కొత్త కొత్తగా చేసుకుంటే కొన్ని బాగోవు. మనం ఫస్ట్ నుంచి ఏవి అలవాటు అవి అట్లానే చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇది రేపటికి చక్కగా నూనె బయటకు వచ్చిద్దండి. ఉప్పు చూస్తాను ఇప్పుడే, మీ ముందే ఉప్పు చూస్తాను. కారం అది మన ఇష్టం అండి, తినాలనిపిస్తే కొంచెం వేసుకోవచ్చు. చాలులే మనం ఎక్కువ తింటలేదులే అనుకుంటే తగ్గించుకోవచ్చు. ఇది నిలవట్లేదండి దాని మీద. కొంచెం ఉప్పు పట్టిద్దండి. మామిడికాయ చాలా పుల్లగా ఉంది.
ఇప్పుడు నేను దోశలు వేసుకొని దోశల్లో తింటానండి. ఇది చాలా బాగుంది. ఇదిగోండి, దోశ వేసుకున్నాను, మాగాయ పచ్చడి. గోధుమ రవ్వ ఉప్మా కూడా కొంచెం చేశానండి, మాగాయ పచ్చడి. బాగుందండి. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి, మీ నాగేశ్వర ఆంటీ.